ప్రకృతి ప్రేమికులందరికీ నమస్కారం. ఈరోజు నేను పెట్టే వీడియో ఒకటే మందార మొక్కకు ఐదు రకాల కొమ్మలను అంటుకట్టాను. మీరు చూస్తున్నారు కదా, క్రీమ్ కలర్ పూల మొక్క ఇది. దీనికి ఐదు రంగుల మందార కొమ్మలు అంటుకట్టానండి. ఐదు సక్సెస్ అయినాయి. మీకు ఆ అంట్లు చూపిస్తాను. ఇది ఒకటండి. మీరు గమనించవచ్చు కొత్తగా వచ్చిన చిగుర్లు. మేమైతే లగేజ్ కవర్లతోటే కడుతున్నాను. నర్సరీలు దొరికేవి మాకు అందుబాటులో ఉండవు. మాది పల్నాడు జిల్లా. నేను కార్ డ్రైవింగ్కి వెళ్తుంటున్నానని. నేను వెళ్ళిన ఊళ్ళలో కొత్త రకంగా ఏదన్నా కనిపిస్తే ఆ మొక్కలు పెంచడం నాకు ఇష్టం. వీటిలో మొత్తం ఐదు రంగుల మందార పూల కొమ్మలు ఉన్నాయి. ఇది ఇంకో కొమ్మ చూడండి, కొత్తగా వచ్చిన చిగుర్లు. ఇది ఇంకొకటి. ఐదు సక్సెస్ అయినాయండి. ఒకే చెట్టుకి ఇన్ని ఎందుకు ట్రై చేశానంటే ఐదు చెట్లు వేయాలంటే చాలా స్థలం కావాలి, అందుకని ఈ విధంగా ట్రై చేశాను. ఏమైనా పొరపాట్లు ఉంటే దయచేసి కామెంట్లో తెలియజేస్తారని ఆశిస్తున్నా. ఈ వీడియోని ఆదరించి చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you. ఇది ఇంకో మందార మొక్క.